హాయ్ అండి, welcome back my channel. ఇవాళ సగ్గుబియ్యం సేమియా పాయసం తయారీ విధానం అండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అయితే ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని రెడీ చేసుకోవాలండి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి, పావు గంటలో రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేసుకొని చక్కగా సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకోవాలండి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని జీడిపప్పు, బాదం పప్పు రెండు స్పూన్లు నెయ్యి వేసి వేయించుకున్నాను. తర్వాత అదే నెయ్యిలో సేమ్యాను కూడా మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా జావ తయారవుతుంది చూసారుగా. ఇలా సేమ్యాని జీడిపప్పుని ముందుగానే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలు కూడా కాచుకోవాలండి. తర్వాత ఒక ప పదిహేను నిమిషాల తర్వాత జావ రెడీ అయింది చూసారుగా. తర్వాత ఒక పావు కేజీ బెల్లం వేసాను. ఇలా జావ చక్కగా సగ్గుబియ్యం మొత్తం ఉడకాలండి. తర్వాత సేమియా వేసుకోవాలి ఒక కప్పు. సేమియా కూడా మంచిగా ఇంకో పది నిమిషాలు ఉడకాలండి. ఇలా తయారైన సేమ్యాని కొద్దిగా ఒక పది నిమిషాలు కొద్దిగా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. తర్వాత యాలకులు కూడా దంచుకొని వేసుకోవాలి. రెడీ అయింది చూసారుగా. ఒక పది నిమిషాలు కొద్దిగా చల్లబడ్డాక పాలు కూడా గోరెచ్చటి పాలు పోసుకోవాలండి. ఇలా చేయటం వల్ల పాయసం చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఇలా పోసేసుకొని సర్వింగ్ బౌల్లో జీడిపప్పులతో గార్నిష్ చేసుకోవాలండి. ఇలా వండుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా సేమియా పాయసం ఉన్నప్పుడు పాలు కలపకూడదండి. కలిపితే ఒక్కోసారి పాలు ఇరిగిపోతాయి. ఒక ఐదు నిమిషాలు చూసుకొని తర్వాత పోసుకోవాలి పాలు.